హలో నమస్తే, అందరు బాగున్నారా? చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. నేను కూడా అలా అనుకుని కెమెరా ఆన్ చేశాను. బయట చూస్తే ఇలా ఒక ట్రక్ స్నో అంతా సైడ్కి తీసేస్తోందనమాట, రోడ్ల మీద స్టోర్ అయ్యిండేదంతా. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా అని పీస్ఫుల్గా అలా కూర్చుంటే ఇలా సౌండ్ స్టార్ట్ అయింది. కాసేపటికి పోతుందిలే అనుకుంటే అది ఎంతసేపటికి పోవట్లేదు. మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ కూడా ఇలానే అయ్యింది. సేమ్ స్నో పడినప్పుడే ఇలా జరిగింది. అది ఇంకా నైట్ టైం అయింది, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అయింది. చాలా స్కేరీగా అనిపించింది. బట్ ఈసారి అలా లాస్ట్ టైమే 2-3 టైమ్స్ అయిందనమాట. ఇంకా ఎప్పుడు సౌండ్ వచ్చినా కూడా ఎమర్జెన్సీ లైట్స్ ఆన్ అవుతాయి, అలారం వస్తుంది కాబట్టి కిందికి వెళ్ళిపోవడమే అన్నీ తీసుకొని. ఈసారి మా ఆయన తీరిగ్గా అదే పోతుందిలే అన్నట్టు అలానే కూర్చొని ఉన్నారు. కానీ నాకేమో చాలా భయం వేస్తుంది. తెలీదు, you never know కదా ఎలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందో. ఒకవేళ నిజంగానే అది ఎమర్జెన్సీ అయ్యి ఎక్కడైనా ఫైర్ అంటుకొని అది మనం ఇలానే నెగ్లెక్ట్ చేస్తే తెలీదు సిచ్యువేషన్స్ ఎలా వస్తాయో.
ఇటు వెళ్దామా స్టైర్స్?
స్టెప్స్ నుంచి పోదామా?
మరి చలిలా గిలిలా.
కింద కూర్చో పోవాలంటే పోవాలనుకున్నాం.
యూజువల్లీ ఫైర్ అలారం కానీ ఎమర్జెన్సీ అలార్మ్స్ కానీ మోగినప్పుడు స్టెప్స్ త్రూ కిందికి వెళ్ళడము అలా చేస్తే మంచిది. మ్యాక్సిమం ఎలివేటర్స్ అవాయిడ్ చేయాలి. బయట స్నో చూసారా, దీనికి తోడు విండ్ కూడా విపరీతంగా ఉంది. ఈ టైంలో మనం బయటికి వెళ్ళి నిలబడ్డామే అనుకోండి, ఫ్రీజ్ అయిపోవడం గ్యారంటీ. అందుకే ఫస్ట్ గరాజ్కి వెళ్ళి అక్కడ నుంచి కార్ తీసుకొని ఆ కార్లో హీటర్ ఆన్ చేసుకొని ఇంకా బయట కూర్చొని వద్దాము. ఈలోపు మనకి ఫైర్ ట్రక్ వాళ్ళు వచ్చి క్లియర్ చేస్తారులే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే, or if it is not safe వేరే ప్లాన్ ఏదైనా చూడొచ్చు, లేదా వాళ్ళు వచ్చి అంతా క్లియర్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పేసి కార్ తీసుకొని వచ్చి బయట నిలబడుతున్నాము. అందరూ బయటకు రావాల్సిందే, ఎందుకంటే అన్ని అపార్ట్మెంట్స్లో మా బిల్డింగ్కి అటాచ్డ్ ఇంకొక బిల్డింగ్ ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆ పక్క బిల్డింగ్లో ఎక్కువ సౌండ్ వస్తుంది, దానివలన మా బిల్డింగ్ కూడా అటాచ్ అయ్యి ఉంటుంది కాబట్టి దీంట్లో కూడా సౌండ్ వస్తుంది, దీనికి కూడా ఎమర్జెన్సీ అలార్మ్ అవుతుంది, బయటికి రావాల్సిందే.
ఆటోమేటిక్గా
ఫస్ట్ అయితే మా బిల్డింగ్లోనే వచ్చి చెక్ చేశారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఏమన్నా ఏదో సమ్ టైమ్స్ ఏంటంటే ఇక్కడ బార్బిక్యూ చేసుకుంటున్నా కూడా అది ఆఫ్ చేయకపోతేనే ఆ చిన్న చిన్న వాటికి కూడా మొత్తం బిల్డింగ్ మొత్తం సౌండ్ వస్తుంది. ఎవరు ఏ చిన్న మిస్టేక్ చేసినా కూడా మొత్తం అపార్ట్మెంట్ మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకొని బయటికి రావాల్సిందే. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పనా, ఇప్పుడు మేము ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది అనుకోండి, జస్ట్ ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ గోల్డ్ కానీ మనీ కానీ ఏమైనా ఉన్నాయంటే ఆల్వేస్ ఆల్వేస్ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకొని పెట్టుకోవాల్సిందే. If emergency వచ్చింది అంటే ఇంకా ఆ బ్యాగ్ తీసుకొని వచ్చేస్తాం, మిగతావన్నీ ఏమైపోయినా పర్లేదు అన్నట్టు. జస్ట్ లైఫ్ అంతే అంతే చూడండి. ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్, పాస్పోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎప్పుడూ రెడీగా పెట్టుకొని ఉండాల్సిందే. వేరే ఏవి ఎటుపోయినా కూడా అవి తీసుకొని వచ్చేయడమే. ఎన్నిసార్లు ఇప్పటికి ఒక 4-5 టైమ్స్ వచ్చాము ఈ ఎమర్జెన్సీలోనే. ఎమర్జెన్సీ అలార్మ్స్ మోగడం వల్ల ఎప్పుడూ ఇంతే, జస్ట్ ఆ బ్యాక్ ప్యాక్ పెట్టుకొని రెడీగా ఉంటాము ఎనీ టైం. ఇంకా టకటక అవి వేసుకొని వచ్చేసేయడమే కిందికి. మీకు జస్ట్ శాంపుల్కి బయట విండ్ ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి.
అక్కడ చూడండి, ఏదో అవుతుంది. నేను ఏదో చెప్తున్నాలే మా వాళ్ళకి, నీకేంటి?
గాలి చూడు, గాలి చూడు ఎట్లేసిందో.
చూడండి చూడండి, అక్కడ డింగ్ అని లేస్తుంది. అదిగో అదిగో
సడన్గా ఎట్లా
అదిగో అదిగో. Don't know what it is.
అది బయట Situation అలా ఉంది. ఒక సైడ్ స్నో పడుతుంది, ఒక సైడ్ విండ్ ఉంది.
ఏముందో అక్కడ? ఏంటంటావు? నిన్నే అడుగుతున్నా ఇప్పుడు. <laughs> ఏమై ఉంటుందంటావు?
అవేవో ఉంటాయి అక్కడ యాక్చువల్లీ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి.
నేను ఇంకా ఎలాగో బయటకు వచ్చాను కదా, ఒక్కసారి అలా స్నోలో వెళ్ళొద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. ఇలా ఎందుకు వచ్చానో కానీ ఇది నాకు పెద్ద మిస్టేక్ అయింది. బర్త్డే రోజు మొత్తం సిక్ అయిపోయాను. మీరు ఇప్పటికీ నా వాయిస్ వింటూ ఉంటే కొంచెం తేడాగా ఉంటుంది. కొంచెం కోలుకున్నాను. మనకు అసలే చలి పడదు, నాకు చలి కొంచెం కూడా పడదు. వింటర్ వచ్చిందంటే నేను ఇంట్లోనే గువ్వపిట్టలాగా ముడుచుకొని కూర్చొని ఉంటాను. అలాంటిది ఈ ఫైర్ అలార్మ్స్ వచ్చిన ప్రతిసారి బయటికి రావాల్సిందే చలికి. అది కూడా టైం చూసుకొని ఇలా స్నో పడుతున్నప్పుడే ఎప్పుడూ ఫైర్ అలార్మ్ సౌండ్ వస్తుంది. మా బిల్డింగ్లో క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా పక్క బిల్డింగ్కి వెళ్ళిపోయారు కదా. మా ఆయన ఏం చేశారంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో కాఫీ తాగుదాం, అలా ఎలాగో స్నో పడుతుంది బయటకు వచ్చాం కదా అని చెప్పేసి వాళ్ళందరూ కలిసి అలా కాఫీ తాగడానికి వెళ్తే నేనేమో ఇలా పైకి వచ్చాను. నేను పైకి వచ్చే టైంకి ఇంకా పక్క బిల్డింగ్లో కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఈలోపు ఇంటికి ఒక ప్యాకేజ్ వచ్చింది. ఇది నేను చాలా డేస్ నుంచి తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా అని డిబేట్ వేసుకుంటున్నాను నాలో నేనే. మా ఆయన్ని అడుగుతున్నాను, నా ఫ్రెండ్స్ రివ్యూస్ తీసుకుంటున్నాను, అన్నీ చేస్తున్నాను, కానీ తీసుకోవాలా వద్దా అనేది స్టిల్ కన్ఫ్యూజ్గానే ఉన్నాను. బట్ బ్లాక్ ఫ్రైడే డీల్స్లో ఇది 200కి ఆఫ్ వచ్చిందనమాట. సో ఒకసారి తీసుకుందాము, 1 మంత్ యూస్ చేయొచ్చు, తర్వాత నచ్చకపోతే రిటర్న్ ఇద్దాము అని చెప్పేసి ఈ DJI Osmo Pocket 3 creator combo తీసుకున్నాను నేను. దీనికి ఈ మధ్య చాలా పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ ఆల్సో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ట్రాన్స్ఫర్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లో నుంచి ఫోన్కి కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పేసి. అయితే నేనేమనుకుంటున్నానంటే నా ఐఫోన్ 17 are 18 కొత్త వర్షన్ ఏదో నాకు తెలియదు సరిగా, సారీ. అది తీసుకుందామా లేకపోతే ఇది ఉంచుకుందామా అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట. ఎందుకంటే దాంట్లో కూడా కొత్త ఐఫోన్లో కూడా క్వాలిటీ మీద చాలా ఫోకస్ చేశారు, క్వాలిటీ బాగుంది అని చెప్తున్నారు. నాకు ఏది తీసుకున్నా కూడా మెయిన్ స్పేస్ కావాలి, స్పేస్ తక్కువ వస్తుంది నా ప్రజెంట్ ఉన్న ఫోన్లో అయితే. ఎంత క్లియర్ చేసినా ఎంత ట్రాన్స్ఫర్ చేసుకున్నా కానీ స్పేస్ మాత్రం ఉండట్లేదు. అందుకే నేను కొత్త ఫోన్ తీసుకొని క్వాలిటీ పెంచుదామనే నా ఉద్దేశంతో కొత్త ఫోన్ తీసుకోవాలనుకున్నాను. Let's see, నాకు ఇది యూస్ చేస్తుంటే బాగుంది, నేను అడిక్ట్ అయిపోతానేమో అని భయం కూడా వేస్తుంది. బట్ not sure, నేను ఇప్పుడే ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఒకవేళ డిసైడ్ అయితే మీ అందరితో కూడా షేర్ చేస్తాను. But honestly I was so excited for this. నాకు ఇది యూస్ చేయాలని చాలా చాలా ఉంది. ఒకసారి వచ్చిన తర్వాత టెస్ట్ చేయాలి, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి. ఇంతవరకు అయితే కొంచెం యూస్ చేశాను. క్వాలిటీ is really good, కానీ ఇంకా టెస్ట్ చేయాల్సింది. ఆ తర్వాత మేము కాస్కోకి వచ్చాము. అయితే బర్త్డే ముందు నేను నిజంగా ఇలా అవుతుంది అనుకోలేదు. ఫుల్ చలి చలి పెడుతుందా, ఆ చలిలోనే నేను ముందు రోజు, నాకు అసలే చలి అంటే పడదు, ఆ ముందు రోజేమో ఆ స్నోలో బయట అంత రచ్చ అయిపోయింది, ఫైర్ అలార్మ్స్ వచ్చి. ఆ తర్వాత మళ్ళీ అదే చలిలోనే కాస్కోకి షాపింగ్కి వచ్చాను. ఇక్కడికి రాగానే నా కళ్ళు ఇక్కడ గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బార్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళానమాట. జస్ట్ చూడడం అంతే. చూసి అక్కడ అడుగుతున్నాను మా ఆయన, నాకేది తీస్తావు అని చెప్పి. గోల్డ్ ప్రైస్ అయితే ఇక్కడ ఎలా ఉందంటే 1 ఔన్స్ ఉంటుంది కదా, 1 ఔన్స్ అంటే యూజువల్లీ 28 గ్రామ్స్, బట్ ఇక్కడ 31 గ్రామ్స్ వస్తుంది. అదొచ్చేసి $5969 ఉందన్నమాట, కెనడియన్ డాలర్స్ అంటే అప్రాక్సిమేట్లీ 3,93,000 ఉంది. ఇది వచ్చేసి నేను 31 గ్రాములకే చెప్తున్నాను. గ్రామ్ ఎంత ఉంది, తులం ఎంత ఉంది నాకు నిజంగా తెలీదు. దాన్ని డివైడెడ్ బై 3 వేసుకుంటే వచ్చేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ గోల్డ్ బిస్కెట్స్ అలా తీసుకుంటే ట్యాక్స్ పడదు. అంటే జనరల్లీ సేల్స్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉండదు, ఓన్లీ బార్స్ అవి తీసుకుంటే, not ornaments. Ornaments తీసుకుంటే ఆబ్వియస్లీ పే చేయాల్సి వస్తుంది.
చిన్నదైనా ఏదైనా సర్ప్రైజ్. ఓ $20 ఇయర్ రింగ్స్ అయినా చాలు నాకు.
సరే.
కదా. ఇలాంటివన్నీ వద్దులే, లాస్ట్ టైం ఇచ్చావుగా. ఇట్లాంటి ఇయర్ రింగ్స్ ఇచ్చినా ఓకే.
అట్లాంటి ఇయర్ రింగ్స్
దో అక్కడ ఉన్నాయి చూడు ఎంత బాగున్నాయో.
చూసావా కింద?
చూసా, నువ్వు ఇస్తా అంటే నేను ఎందుకు వద్దంటా. బాగున్నాయి. ఆలోచిస్తున్నావా ఏది తీసేయాలని? <laughs> ఆ? ఏది తీస్తున్నావు దాంట్లో?
దా, పోదాం. పోదాం రా.
దాంట్లో ఏది తీస్తున్నావు చెప్తేనే నేను కదులుతా.
ఇప్పుడు అవన్నీ ఏం లేదు.
<laughs> బర్త్డే వస్తుంది. ఓయ్ పలుకు, నాకేది తీస్తున్నావు?
ఆ? ఆ, చెప్పు చెప్పు, ఏంటంటే సర్ప్రైజ్ అన్నావు కదా, సర్ప్రైజ్ ఇంకా సర్ప్రైజ్ ఇది.
<laughs> $20 తీస్తావా?
సో బర్త్డే వస్తుంది కదా, దాంట్లో ఏవో ఒక ఇయర్ రింగ్స్ తీయించవని అడుగుతున్నాను. ఆ తర్వాత కాస్కోలో ఈ షూ స్టాండ్ నాకు బాగా కనిపించింది. ఇది ఐరన్ స్టాండ్, మా ఇంట్లో ఉంది కానీ ప్రజెంట్ అది ప్లాస్టిక్ది ఉందన్నమాట. అది అంత నచ్చట్లేదు, అది సారికి ఊడిపోతుంది షూస్ బరువు పెడితే కూడా. అందుకే ఇది తీసుకుందాము, ఒక ట్రై చేద్దామని చెప్పి తీసుకుంటున్నాము. అంటే స్పేస్ సరిపోవాలి కదా అని ట్రై చేయడం అంటే. ఆ తర్వాత కాస్కోలో కిచెన్ బ్యాగ్. మేము కాస్కోకి చాలా అంటే చాలా తక్కువ వస్తాము, కానీ ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా తక్కువ తీసుకుంటాము, ఇంకా చాలా తక్కువ. అదే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే అసలు చాలా తక్కువ తీసుకుంటాము, ఎందుకంటే అవి వేస్ట్ అయిపోతాయి కాబట్టి. కానీ ఇక్కడ ఎక్కువగా తీసుకునేది ఏంటి అంటే ఈ కిచెన్ బ్యాగ్స్, ఈ dish washing pots, tissue papers, ఇలా పాడైపోనివన్నీ ఉంటాయి కదా, టాయిలెట్ రోల్స్, ఇలాంటివన్నీ కూడా ఇట్లాంటి ప్లేస్లో తీసుకుంటాను. ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. లిటరలీ నాకైతే ఆ కిచెన్ కవర్స్ ఒక 1 ఇయర్ పాటు ఈజీగా వస్తాయి. అప్పుడెప్పుడో నేను హ్యూస్టన్లో ఉన్నప్పుడు కొన్నాను, ఎక్కువ యూస్ చేయలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అవే యూస్ చేశాను, ఇప్పుడు అయిపోయాయి సేమ్ ప్యాకెట్. ట్రాష్ కవర్స్ చెప్తున్నాను. సో అందుకే అవే తీసుకున్నాను, మళ్ళీ ఈసారి కూడా అవే తీసేసుకున్నాము.
Costcoలో అయితే కొందరైతే ఇట్లా డబ్బాలు డబ్బాలు తీసుకొని పోతుంటారు. నాకు నిజంగా అది షాకింగ్గా అనిపిస్తూ ఉంటుంది, అసలు అంత తీసుకొని పోయి ఎలా ఖర్చు చేస్తారు అని. మా ఇంట్లో అయితే అస్సలు సేలే కావు. మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ ఆ ఫ్రూట్స్ అండ్ వెజ్జెస్ తెచ్చుకున్నానంటే అస్సలు సేల్ అవ్వవు. అందుకే నేను ఎప్పుడు తెచ్చుకోను అక్కడి నుంచి. Costco membership కూడా ఈ ఇయర్ నుంచే మేము ఎక్కువ వాడడం స్టార్ట్ చేసాం నిజం చెప్పాలంటే. And that's how it went. And బయట చూడగానే ఇలా రెయిన్బో కనిపించింది. అబ్బు హోంవర్క్ చేస్తూ ఉండే. స్కూల్ నుంచి ఇంటికి వచ్చి లంచ్ చేసిన వెంటనే హోంవర్క్ ఫినిష్ చేయాలి. ఆ తర్వాత ఆడుకోవడానికి వెళ్తాడనమాట. అది రోజు చేసుకునే డ్యూటీ వన్. అండ్ ఆ తర్వాత డ్యూలింగోలో ఒక స్ట్రీక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే రోజు చేస్తే ఏదో ఒక స్ట్రీక్ మెయింటైన్ అవుతుంది రోజు, అది చేస్తారు. పెద్ద వర్క్ ఏమి ఉండదు వాడికి. అందుకే ఇలా మ్యాథ్స్ ట్యూషన్ పెట్టించి హోంవర్క్ చేయిస్తున్నాం. కానీ పండుగ మాత్రం చాలా హెవీగా ఉంది వర్క్ అయితే. అండ్ Costco నుంచి తెచ్చిన ఈ షూ బాక్స్ అయితే ఈయన సెట్ చేసేస్తున్నారు. నేను బర్త్డే సర్ప్రైజ్ కార్డ్ ఒకటి చేశాను. దానికోసమే ఇలా చీర కట్టుకొని మంచిగా చూపించాను, అంటే వీడియో చేశాను. ఆ వీడియోలో ఏదో అయ్యింది, అసలు అది రీచ్ వెళ్ళలేదు, ఏంటో ప్రాబ్లం మరి. It's okay, sometimes it happens కదా. ఆ తర్వాత నేను ఈ శారీ చూపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ శారీ కట్టుకున్నానని చెప్పి. ఇది షూ స్టాండ్ బాగుంది, బలంగా ఉంది అనిపించింది. షూస్ పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అనిపించింది. అండ్ ఆల్సో డాలరామాకి వెళ్ళినప్పుడు కొన్ని థింగ్స్ కొనుక్కున్నాను. ఇప్పుడు నేను చేసిన కార్డు కూడా మీకు చూపిస్తాను. నాకు ఎంత బాగా నచ్చిందో, చాలా చాలా క్యూట్గా అనిపించింది ఇది. మీరు ఇది చూసారా లేదా? చూడకపోతే ఒకసారి చూసి ట్రై చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే. తర్వాత డాలరామాలో కొన్ని కిచెన్ కౌంటర్ కింద పెట్టుకోవడానికి లైట్స్ ఉంటే అవి తెచ్చుకున్నాను అనమాట. మంచిగా కనిపిస్తాయని చెప్పేసి. నాకు దాని కింద స్ట్రైప్స్ లైట్స్ పెట్టాలంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. డాలరామాలో కనిపించింది కదా అని తెచ్చేసుకున్నాను. ఇంకా ఈ Mickey Mouse hand wash tub మీకు చూపించలేదు కదా, బాగుందని చూపిస్తున్నాను. అసలు బర్త్డే ముందు హెల్త్ అంతా ఖరాబ్ అయింది. ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చటైతే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ రేపే ఇంకా నేను బర్త్డే వ్లాగ్ పెట్టేస్తాను. Thank you so much for watching. Have a good day. Bye.